నేషనల్ క్రష్ అయిన Rashmika మందన్న హీరో నాగశౌర్య నటించిన చలో మూవీతో తెలుగు తెరకు పరిచయమై గీతా గోవిందం, డియర్ కామ్రేడ్, పుష్ప, యానిమల్ వంటి సినిమాలలో నటించి అటు తెలుగు, హిందీలోనూ మంచి గుర్తింపును తెచ్చుకుంది. రీసెంట్గా విక్కీ కౌశల్ ఛత్రపతి సంభాజీ మహారాజుగా, Rashmika మహారాణి యేసుబాయిగా నటించిన చావా మూవీ ఫిబ్రవరి 14న రిలీజ్ అయి సూపర్ హిట్ టాక్ని సంపాదించుకుంది. చావా మూవీ మ్యూజిక్ ఆల్బమ్ రిలీజ్ ఈవెంట్లో కన్నడ అమ్మాయి అయిన Rashmika I am from Hyderabad అనడంతో ఆ వ్యాఖ్యలు వైరల్గా మారాయి. దాంతో కొంతమంది నువ్వు విరాజ్పేట్ కొడగు జిల్లా అమ్మాయివి కదా, ఎలా మర్చిపోయావు అంటూ నీ ప్రస్థానం కన్నడ ఇండస్ట్రీలో స్టార్ట్ అయింది కదా అంటూ కామెంట్స్ పెడుతుంటే, మరికొంతమంది Rashmika Karnataka అమ్మాయే, తను ఏమీ మర్చిపోలేదంటూ కామెంట్స్ పెడుతున్నారు. Rashmika అలా అనడంతో తెలుగు ఫ్యాన్స్ మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. Rashmika బ్యూటిఫుల్ మూమెంట్స్ని మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.